ఏడేం చేస్తున్నావురా బామద్ద నువ్వా?
లైఫ్ లాంగ్ కలిసి ఉందా అన్నావు కదా సిరి, ఇప్పుడు ఎవడో చేయి పట్టుకున్నావేంటి సిరి?
ఈ లంచా కొడుకు ఎవరు? ఈ లంచా కొడుకుని ఎవరు కూర్చోబెట్టి?
లైఫ్ లాంగ్ నీతోనా?
వచ్చిందండి వయ్యారి.
అరే నీ పక్క నడవాలన్నా నాకు అసహ్యంగా ఉంటుంది, అలాంటిది లైఫ్ లాంగ్ వచ్చి.
నాతో దెంగించుకొని తిరిగినప్పుడు లేదా, నాతో ముద్దులు పెట్టుకొని తిరిగినప్పుడు లేదా అదంతా?
నీకోసం అమ్మను వదిలేసుకున్నాను, ఫ్రెండ్ దూరం చేసుకున్నాను, నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు సిరి.
నువ్వు ఎరుపుగులేగానే కొత్త ముయ్యు.
నాకు అది తప్పు అనిపించడం లేదు.
నా కోసం మీ అన్నయ్యని మోసం చేసా అన్నావు, కుటుంబాన్ని వద్దనుకున్నావు,
ఇప్పుడు నిన్ను కూడా వద్దనుకుంటున్నాను రా.
వదులు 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 నీ నోట్లో నా మడ్డ ఎర్రి పువ్వు నా మడ్డ, సరిగ్గా మాట్లాడితే మాట్లాడు, ఎర్రి పువ్వు నా మడ్డ.
ఇప్పుడు మీ అన్నయ్య భవానీ నన్ను చంపేస్తాడుగా.
అప్పుడే కదా నా ఉదయ్ సేఫ్.
వాడి సెల్లు అంత నచ్చిందా?
చచ్చిపోరా. అయినా నేనంటే ప్రాణం అంటావుగా, ప్రాణాన్ని వదిలేసుకో.
లంచకు పుట్టిన లంచా కూతురే నువ్వు.
ఏమైనా నువ్వు ప్రేమించావు, దీనికోసమా చస్తాన్నావు? ఇది ఊళ్ళో పెద్ద బోకరా తమ్ముడు.